కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం ముదినేపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని తెలుగుదేశం పార్టీ కన్వీనర్ వీరమల్లు నరసింహారావు, రాష్ట్ర పర్యాటక శాఖ డైరెక్టర్ కొడాలి వినోద్, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వీరంకి వెంకటేశ్వరరావు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు నాగలక్ష్మి ప్రారంభించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే విద్యార్థులు డ్రగ్స్ మరియు ఇతర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు చలసాని జగన్మోహన్, మండల తెలుగుదేశం పార్టీ సెక్రటరీ బొంగు రవి, ఎక్స్ ఎంపీపీ పోసిన పాండురంగారావు, నీటి సంఘం వైస్ డీసీ పేర్నిడి హనుమార్, శ్రీహరిపురం సర్పంచ్ పరస విశ్వేశ్వరరావు, తెలుగు యువత అధ్యక్షులు దావు నాగరాజు, ఎర్ర రాంబాబు, బత్తుల రవి పాల్గొన్నారు.
లేదనుకుంటున్నా.
అనే అమ్మ మాట నాన్న మాట వినాలి, ఎక్కడ ఏం చేసినా. అసలు మెయిన్ ఈ కాలేజీ గురించి చెప్పాలి. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఆడుకున్నాను, ఇక్కడ చదవలేదు. కానీ కాలేజీ సెలవు అంటే స- దసరా సెలవులు వచ్చినాయి అంటే మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి వచ్చి నైట్ ఎయిట్కి వెళ్ళేవాళ్ళం. క్రికెట్ ఆడుతూనే ఉండేవాళ్ళం. ఇది చాలా బాగుండేది గ్రౌండ్. నేను చాలా తర్వాత ఇక్కడికి వచ్చా. కానీ కాలేజీ రన్నింగ్లో ఉన్నప్పుడు వచ్చినా అక్కడ ఒక షెడ్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో నేను చూడలేదు. ఆ షెడ్ ఖాళీ ఉండేది కదా సైకిళ్ళు. తర్వాత వచ్చింది ఆ షెడ్. చాలామంది ఉండేవాళ్ళు స్టూడెంట్స్, ఇప్పుడు లేరు. అంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నా దగ్గరికి వస్తున్నారు, నర్సరావు గారి దగ్గరకు, నాయకుల దగ్గరికి, చాలామంది దగ్గరికి ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వచ్చి సార్ మీరు చెప్పండి సార్, మీరు చెప్తే మా కాలేజీలో జాయిన్ చేస్తారు అంటారు. కానీ ఇప్పటి నుంచి వేరు. నెక్స్ట్ ఇయర్ నాయకులందరూ బాధ్యత తీసుకుని కాలేజీలో జాయిన్ చేయించాలి. కాలేజీ బాగోగులు కూడా పట్టించుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే చిన్న ఆయన అంటే సారీ చిన్న ఆయన అని వస్తాడు లోకేష్ గారు, మంత్రివర్యులు లోకేష్ గారు ఎంతో ఎంతో ప్రెస్టేజ్కి తీసుకుని చాలా ఛాలెంజింగ్ తీసుకుని చేస్తున్నారు. ఆయన సపోర్ట్గా నాయకులు ఉండాలి, స్టూడెంట్స్ ఉండాలి. మీ భవిష్యత్తు ఆయనే. మీరు చదవండి. ఇప్పుడే సర్పంచ్ గారు ఇందాక చెప్పారు, వాళ్ళ పాప విశ్వేశ్వరరావు గారు వాళ్ళ పాప ఇక్కడే చదివింది, ఇప్పుడు జర్మనీలో ఉంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ స్కూల్లో చదివితే ఇతర ఇతర దేశాలు కాదు, కాలే గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా వెళ్తారు. మన దగ్గర ఎక్కడైనా ఇక్కడ వీళ్ళకున్న టాలెంట్ అంటే ఇక్కడ ఉపాధ్యాయులకు ఉన్న టాలెంట్ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ స్కూల్లో లేవు.
వీళ్ళకి అంత సబ్జెక్ట్ ఉంది అన్ని. అంటే ఒక ఇంటర్ చదివిన వాళ్ళు కాడ ఇప్పుడు కాలేజీలో లెక్చరర్ అయిపోతున్నారు. వీళ్ళు అలా కాదుగా, డిగ్రీలు చేసి వచ్చిన వాళ్ళు. మీరు వినాలి. మీరు పే పేరెంట్స్ మాట ఎలా వింటలేదు ఇంటికాడ, ఇక్కడ టీచర్స్ మాట కూడా వింటలే మీరు. ఎందుకంటే ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు, మూడు సార్లు చెప్తారు. ఇంటికాడ పేరెంట్స్కే బాధ్యత లేనప్పుడు మేము ఎంతవరకు తీసుకోవాలి? అసలు మీకు అన్ని ఆలోచనలు తెలుస్తున్నాయి. ఒకళ్ళని ప్రేమించాలని తెలుస్తుంది, ఒకళ్ళతో వెళ్ళిపోవాలని తెలుస్తుంది. ఇన్ని తెలిసినప్పుడు మనం చదువుకోవాలి. మన పేరెంట్స్ ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఇంత కూలికి వెళ్తున్నారు, కూలికి వెళ్ళి డబ్బులు ఛార్జీకి ఇచ్చి పంపిస్తున్నారు, మనం చదువుకోవాలని ఎందుకు తెలియట్లా? ఏది తప్పు కాదు, కానీ మనది మనకు తెలియాలి. అందరూ కష్టపడే వస్తారు, అందరూ రూపాయితోనే స్టార్ట్ అవుతారు. మీ అందరికీ సపోర్ట్ స్టూడెంట్స్కి నేను ఉంటా. మీరు చదవండి, కాలేజీకి మంచి పేరు తేండి. ఈ ఈ రోడ్లో నేను సీసీ కెమెరా చూస్తుంటే సిగరెట్ తీసుకున్నాడు వన్ వీక్ బ్యాక్ ఒక రోడ్ కానిస్టేబుల్ వచ్చి పట్టుకున్నాడు, మన కాలేజీ స్టూడెంటే. అది తీసుకున్నాక ఇప్పుడు ఆ షాపు సిగరెట్ నేను ఫోన్ చేసి ఎస్ఐ గారికి చెప్పాను, వాళ్ళ పిల్లలకి సిగరెట్స్ ఎందుకు ఇస్తున్నాడంటే ఆయన తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టారు షాప్ వాడు. అంటే అమ్మేవాడు తప్పు కాదు, కొనేవాడిదే తప్పు. కానీ ఇంటికాడ బాధ ఏంటో, పేరెంట్స్ బాధ ఏంటో చూస్తే మనకు ఒక ఆలోచన వస్తుంది. అసలు మనం ఏం చేస్తున్నాం మనకు తెలియట్లా. ఎక్కువ మగపిల్లల గురించే చెప్తున్నా. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మొత్తం? ఇంతైనా కాలేజీలో ఉన్నారు పిల్లలు? పది మంది లేరు మగపిల్లలు. డ్రగ్స్, గంజాయి గురించి, ఎందుకంటే ప్రతి ఊరు, ఏ ఊర్లో అయినా సరే చిన్నపిల్లల్ని కదిపినా అదే, అది ఎలా ఉంటుందో చాలామంది తెలియదు, కానీ అలా తెలుసు. ఎందుకు అంటే ఎలా ఉంటుందో చూద్దామని తెచ్చుకుంటున్నారు, కానీ దిగాక బయటికి రావాలంటే రాలేని పొజిషన్. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఇంటికాడ మన పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి. బాగా చదువుకోండి. మీ అందరికీ సపోర్ట్గా నాయకులు అందరూ ఉంటారు. మీ పేరెంట్స్ ఎంత సపోర్టో మీకు ఉపాధ్యాయులు, మీ టీచర్స్ కూడా అంతే సపోర్ట్ ఉంటున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల Two B H K apartment లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.